నెల్లూరు నగరంలోని మునుమూరు బస్టాండ్ సిపిఐ కార్యాలయం నందు ఈరోజు ఏవైఎఫ్ నెల్లూరు జిల్లా కన్వీనర్ మున్నా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీన్ని ముఖ్య ఉద్దేశం డబల్ బెడ్ రూమ్ తిట్కో గృహాలను మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని, గత 5 సంవత్సరాల నుండి గృహాలను అందించకుండా బ్యాంకు యాజమాన్యం లబ్ధిదారులకు ఫోన్ చేసి లోన్ కట్టవలసిందిగా హెచ్చరిస్తున్నారని, ఇకనైనా తగిన చర్యలు చేపట్టి లబ్ధిదారులకు తక్షణమే తిట్కో గృహాలను అందించాలని పాత్రికేయులు సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఏవైఎఫ్ జిల్లా కన్వీనర్ షేక్ మున్నా, ఎస్డి గౌస్ బాషా, ఆప్తా, మస్తాన్ ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించారు.
ఇది టీడీపీ వాళ్ళు చేసింది కదా, దీనికి మీరు ఎందుకు ఇవ్వాలని చెప్పి ఆయన కూడా ఆయన హయాంలో కూడా ఇవ్వకుండా లాస్ట్లో కొన్ని మాత్రమే, కొన్ని వేల మాత్రమే, లక్షలు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి కొన్ని వేల మందికే ఇచ్చారు. అది కూడా మౌలిక సదుపాయాలు లేకుండా టిడ్కో గృహాలు ఇచ్చారు. దానికి డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు కానీ డబ్బులు వసూలు చేస్తున్నారు. బ్యాంకుల్లో లోన్లు కట్టలేక డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు అయితే అలాట్మెంట్ చేయలేదు ఇంకా ప్రజలకి. బ్యాంకు ద్వారా నుంచి మాత్రం వీళ్ళకి ఫోన్లు రావడం, మీరు బ్యాంక్ కట్టకపోతే మీ సిబిల్ కట్ చేస్తాం, మీ ఇళ్ళలు సీజ్ చేస్తాం అని చెప్పి బెదిరింపులు కాల్స్ వస్తున్నాయి. దీనికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఏం పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా వీళ్ళు ఏం చెప్తున్నారంటే డిసెంబర్ తర్వాత మేము టిడ్కో గృహాలు మొత్తం లబ్ధిదారులకు అందిస్తూ ఉంటున్నారు. ఈ కక్షపూరితమైన వ్యాఖ్యలు ఓన్లీలు చేసుకుని ప్రజా ధనాన్ని వృధా చేసినట్టు ఈరోజు జగనన్న లేఅవుట్లో 27 లక్షల ఇల్లు పూర్తి చేస్తామని చెప్పి జగనన్న లేఅవుట్ ఆయన లక్షలాది కోట్ల రూపాయలు ఆ ఇళ్లకి పెట్టేశాడు. ఆయన ఇప్పుడు అధికారంలో పోయిన తర్వాత అది కూడా లబ్ధిదారులకు అందించకుండా పేదవాడి సొంత ఇంటి కళని కళలాగా మిగిల్చేసి అటు వైఎస్ఆర్సీపీ టీడీపీ ఆడుకుంటున్నారు ప్రజలతో. మీరు ఈసారైనా నారాయణ గారు దృష్టి పెట్టి నెల్లూరు జిల్లాలో అదే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టిడ్కో గృహాలు, అదేవిధంగా జగనన్న లేఅవుట్ని పేదవాళ్ళకి, లేని వాళ్ళకి, అలాట్మెంట్ అయిన వాళ్ళకి పూర్తి మద్దతు వాళ్ళకి అందించి మీరు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అఖిల భారత యువజన సమాఖ్య తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏరియాలో ప్రస్తుతానికి మీ కలెక్టర్లకి, కమిషనర్లకి అర్జీలు అందియాలని చెప్పి రేపు సోమవారం పిలుపునిచ్చారు. అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లాలో మా నారాయణ గారు గతంలో చాలా అభివృద్ధి చేశారు. ఇప్పుడు కూడా మీ హయాంలోనే జగనన్న లేవుడు మూలపడకుండా దాన్ని కూడా వాళ్ళు చేశారని మీరు కూడా చేసే అర్థం ఉండదయా. మీరు ఇప్పుడైనా ప్రజలకి అందించాలా? అదేవిధంగా డబుల్ బెడ్ ప్లాట్లకి ఎంతో మంది బాధపడుతున్నారు, దానికి మాత్రం మీరు అసెంబ్లీలో కూడా మాట్లాడలేరు. డబుల్ బెడ్ ప్లాట్లు కూడా అందియాల్సిందిగా డిసెంబర్ లోపల వాళ్ళ బ్యాంక్ రుణాలు పూర్తి చేసి అందియాలని కోరుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.